వాక్య ధ్యానంలోకి వెళదాం. పోయిన వారము మనం ధ్యానించినటువంటి కొనసాగింపుగా కొన్ని మాటలు కూడా ఈరోజు ధ్యానం చేద్దాం. పోయిన వారము మనము ముఖ్యంగా మాట్లాడుకున్నటువంటి ఒక స్త్రీ అబీగయీలు, అలాగనే మరొక స్త్రీ దెలీలా, వీరిద్దరి గురించి మనం కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. దాంట్లో ముఖ్యమైన అంశము గుణవతి అయిన భార్య, ఆ భార్యకు సంబంధించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేశాం. ఈరోజు ఆ గుణవతి అయిన భార్య ఏం చేస్తుందో అబీగయీలు జీవితం నుంచి కొన్ని పాఠాలు నేర్చుకున్నాం. అలాగనే మరొక జ్ఞానవంతురాలు గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. జ్ఞానం ఎలా వస్తుందంట? కొన్నిసార్లు చదివితే వస్తుంది, కొన్నిసార్లు సహవాసం ద్వారా వస్తుంది. ఆ మాటలు నేను చెప్పట్లేదు, బైబిల్ గ్రంథం చెప్తుంది. 13వ వచనం, సామెతల గ్రంథం 13వ వచనం 20 వాక్యాన్ని మనం చూస్తే, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును కదా. జ్ఞానం ఎలా వస్తుందంట అమ్మా? కొన్నిసార్లు జ్ఞానము జ్ఞానులతో సహవాసం చేయడం ద్వారా వస్తుంది, ఓకేనా? మరి కొన్నిసార్లు జ్ఞానము చదువుట ద్వారా వస్తుంది కదా. ఇలా జ్ఞానము రావడానికి రెండు అవకాశాలు మనకున్నాయి. అయితే జ్ఞానులతో సహవాసం చేసేవారు జ్ఞానవంతులవుతారు, మూర్ఖులతో సహవాసం చేసేవారు మూర్ఖులై చెడిపోతారని వాక్యం సెలవిస్తుంటుంటే, ఇక్కడ బైబిల్ గ్రంథంలో జ్ఞానవంతురాలు ఎవరైనా ఉంటే ఆ జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంట? తన ఇల్లు కట్టుకుంటదంటే తిమోతి గల సిమెంట్ ఇసుక కలిపి ఏమ్మా ఇటుకలతో పేర్చి కడతారా ఇల్లు? ఇల్లు కట్టడం అంటే ఏంటి అసలు? అసలు ఇల్లు అంటే ఏంటి రమణి గారు? ఇల్లు అంటే ఏంటి? ఎన్ని ఉన్నాయి మీకు ఇల్లు? వైజాగ్లో ఒకటి ఉంది, తర్వాత హైదరాబాద్లో ఒకటి ఉంది, ఇంకెన్ని ఉన్నాయి? విజయవాడలో కూడా ఉందా లేదా? ఓకే, విజయవాడలో ఇల్లు కొంటారు మీరు. Praise lord. ఇల్లు అంటే ఏంటి అమ్మా? కుటుంబం. Very good. ఇంకా ఇంకా చెప్తారా ఇల్లు అంటే ఏంటో? ఇల్లు అంటే ఏంటి చెప్పండి? ఒకటి కుటుంబం, రమణి గారు చెప్పారు. ఇంకొకటి ఎవరైనా చెప్తారా? అమ్మా ఇంకో మాట ఎవరైనా చెప్తారా? మాకేం సంబంధం లేదన్నట్టు చూస్తున్నారు. ఓకే, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. ఇక్కడ నివాసము లేదా గుడారము అని రాయబడింది. ఏం రాయబడింది? నివాసము లేదా గుడారం. ఇది ఏంటి? దీని మీనింగ్ ఏంటి? దీని మీనింగ్ ఏంటి రాజమ్మ గారు? ఏంటి దీని మీనింగ్ చెప్పండి.
ఇంట్లోనే మనవరాలు సోయే, చర్చికి వచ్చినా మనవరాలు సోయే, ఎట్లా చెప్పండి మీరు? చెప్పండి, ఈ మాట వాక్య భాగం అర్థం ఏంటి చెప్పండి. అమ్మా హృదయం. ఇంకా సరే ఇంకో మాట చూపెడితే ఇంకా మీకు ఈజీగా ఉంటుంది, రైట్? హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 2వ వాక్యం చూద్దాం.
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఆయన
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
ప్రతి ఇల్లును ఎవడి చేతనైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే చాలు.
ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును. సమస్తమును కట్టువాడు దేవుడు.
ఇక్కడ కూడా ఒక ఇల్లు గురించి రాయబడింది. అబ్రాం గారు, ఇక్కడ కూడా ఒక ఇల్లు ఉందిగా. అక్కడేమో నివాసము గుడారం ఉంది, ఇక్కడేమో ఇల్లు ఉంది. సామెతల గ్రంథకర్త చెప్పాడు, జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టుకొనును. అసలు ఇల్లు అంటే ఏంటి? అది తెలియకపోతే మనకి వాక్యం ఎలా అర్థమైంది? ఇల్లు అంటే ఇటుక మీద ఇటుకలు పేర్చి కట్టడం ఇల్లు కాదు అనేది మనకు తెలుసు. మరి ఏంటి ఇల్లు అంటే ఏంటి చెప్పండి? మోషే దేవుని ఇల్లు అంతటిలో నమ్మకంగా ఉన్నాడంట. అపొస్తలుడైన పౌలు సంఘంతో మాట్లాడుతూ, భూమి మీద మన నివాసమైన ఈ గుడారము శిథిలమైపోయినను పరలోకంలో మనకు శాశ్వతమైన నివాసం ఉంది, కాబట్టి ఈ నివాసము కొరకు మీరు ప్రయాసపడవద్దు అని అపొస్తలుడైన పౌలు సంఘాన్ని హెచ్చరించాడు. ఇక్కడ హెబ్రీ సంఘానికి అపొస్తలుడైన పౌలు చెప్తూ మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు అన్నాడు. అసలు ఇల్లు అంటే ఏంటి? అది ఇప్పుడు ఎవరంట ఇల్లు?
మనమే ఆయన.
ఎవరంట మేరీ? మనమే. మనం అంటే హృదయం ఒకటేనా చెప్పండి? మనం అంటే ఏముంది? శరీరము, ప్రాణము, ఆత్మ, ఆర్గాన్స్, ఇవన్నీ కలిపితే మనం. మనం అంటే కేవలం కళ్ళేనా? కాదు కదా. మనం అంటే కేవలం నోరేనా? కాదు కదా. మనము అంటే టాప్ టు బాటమ్, నడినెత్తి నుంచి అరికాల వరకు మనం. మనమంతా దేవుని ఇల్లు. హల్లెలూయా. మనమంతా దేవుని ఇల్లు అయితే ఆ ఇంటిని కట్టుకునే స్త్రీ జ్ఞానవంతురాలై ఉండాలంట. ఈ ఇల్లు కట్టుకోవడానికి ఇటుకలు అవసరం లేదు, ఈ ఇల్లు కట్టడానికి సిమెంట్ అవసరం లేదు, ఈ ఇల్లు కట్టుకోవడానికి నైపుణ్యం అవసరం లేదు, ప్రతిభ అవసరం లేదు, ప్రకృతి సంబంధమైనటువంటి ఏ వస్తువు ఈ ఇంటిని నిర్మించలేదు. కానీ దేవుడే తన ఈ ఇంటిలో నివసించడానికి తనే తన స్వహస్తాలతో నిర్మించాడంట అనాది కాలంలో ఆదాము గారి ద్వారా. అవునా జాకబ్ గారు? కదా. అనాది కాలంలో ఆదాముని దేవుడైన యెహోవా ఎలా నిర్మించాడు? తన స్వహస్తాలతో, తన పోలిక చొప్పున, తన స్వరూపములో నిర్మించి తనలో ఉన్న జీవవాయువును నరులోకి ఊదగా నరుడు జీవాత్మ ఆయను. దేవుడే ఈ ఇంటిని కట్టాడు.
ఇంటిని కట్టేవాడు దేవుడే. ఇంకా క్లియర్గా చెప్పాలంటే స్మైలీ, ఇంకా క్లియర్గా చెప్పాలంటే 139వ కీర్తన 16వ వచనంలో అంటాడు, తీయదు వినండి. 139:16లో ఏమంటాడు? తల్లి గర్భమందు నిర్మించిన వాడను నేనే. ఎవరు నిర్మించారు ఈ ఇంటిని? ఈ ఇల్లు ఎవరిది? ఈ ఇల్లు ఎవరిది? దేవుంది. నిర్మించిన వాడు దేవుడే, ప్రాణం ఇచ్చిన వాడు దేవుడే, ఆరోగ్యం ఇచ్చిన వాడు దేవుడే, ఆయుష్ ఇచ్చిన వాడు దేవుడే. నువ్వు జ్ఞానవంతుడు అయితే ముందు నీ ఇంటిని నువ్వు కట్టుకో, మందిండ్ల సంగతి తర్వాత. నీ ఇల్లు చక్కగా లేనప్పుడు మందిండ్ల గురించి నీకెందుకు? ఆ ఇంట్లో అలా జరుగుతుంది, ఈ ఇంట్లో ఎలా జరుగుతుంది, ఆమె ఎలా ఉంది, ఈమె ఎలా ఉంది. ముందు నిన్ను నువ్వు సరి చేసుకో. ముందు నీ లోపాలు నువ్వు సరి చేసుకోవాలి. ముందు నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. ముందు నువ్వు చక్కబెట్టుకోవాలి. నీవు దేవునికి యోగ్యంగా ఉన్నావా లేదా? నువ్వు దేవునికి ఉపయోగకరంగా ఉన్నావా లేదా? దేవుడు నిన్ను వాడుకునే స్థితిలో నువ్వు ఉన్నావా? ఒక పాత్రను వాడుకోవాలంటే ఆ పాత్ర బాగుగా కడగబడాలి, ఆ పాత్ర శుభ్రపరచబడాలి, ఆ పాత్ర వంటకి అనుకూలమైనదిగా మార్చబడాలి. అప్పుడే ఆ పాత్రను వాడుకుంటావు. దేవుడు నిన్ను వాడుకోవాలంటే, నీలో నివసించాలంటే, నిన్ను దేవుడు వాడుకొని తన యొక్క సాక్షిగా నిలబెట్టాలంటే అసలు నువ్వు దేవునికి నివాస యోగ్యమైన ఇంటిగా ఉన్నావా లేదా? అది ఎవరు ఆలోచిస్తారంట? ఎవరు? జ్ఞానవంతురాలు. జ్ఞానవంతురాలు ఏం ఆలోచిస్తుంది? అది ఎవరు ఆలోచిస్తారు? అమ్మా, ఇంటిని గురించి ఆలోచించేది ఎవరు? భర్త, భార్యనా? చెప్పండి. మీ ఇల్లుని చక్కబెట్టేది ఎవరు? పొద్దున్నే లేచి ఊడ్చింది ఎవరు? ఏమో ఇల్లు అన్ని అమర్చింది ఎవరు? ఎవరు అమర్చారు? ఇంటిని అమర్చింది ఎవరు? ఎవరు అమర్చారు మీ ఇంటిని? డాడీయా? రాజేషా? మరెవరు? మీరే కదా. ఇంట్లో 10 మంది పురుషులు ఉండని, ఒక్క స్త్రీ ఉండని, ఇంటి బాధ్యత అంతా ఎవరిది? ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత, భర్త బాధ్యత, మరిది బాధ్యత, బావగారి బాధ్యత, అత్తమామల బాధ్యత, ఇదంతా ఎవరు తీసుకుంటారు అని అంటే స్త్రీ. ఆ స్త్రీ జ్ఞానవంతురాలైతే తన ఇంటిని తాను కట్టుకుంటది. అట్ the same time ఉన్న ఇంటిని కూడా చక్కబెట్టుకుంటుంది. అందుకే పోయిన వారం ధ్యానం చేశాం. దానికి అనుకూలంగా కొన్ని మాటలు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఆ ధ్యానించే అంశంలో ముఖ్యంగా స్త్రీకి జ్ఞానం లేకపోతే, స్త్రీ జ్ఞానవంతురాలు కాకుండా మూర్ఖురాలైతే ఆ ఇల్లు పాడైపోతుంటే పట్టించుకోదు, ఆ ఇంట్లో పిల్లలు పాడైపోతుంటే పట్టించుకోదు, ఆ ఇంట్లో ఒకవేళ కలతలు ఉన్నప్పుడు, ఆ ఇంట్లో సమస్యలు ఉన్నప్పుడు, ఆ ఇంట్లో కొరత ఉన్నప్పుడు, ఆ ఇంట్లో సరైనటువంటి సిస్టమ్ లేనప్పుడు దాన్ని చేయాల్సింది ఎవరు అని అంటే భార్య లేదా స్త్రీ, తల్లి లేదా స్త్రీ. అందుకని జాగ్రత్తగా ఆ భార్య చేయాల్సిన పనులేంటి, ఆ భార్య ఉండాల్సిన విధానం ఏంటి, ఆ భార్య మసులుకోవలసినటువంటి పరిస్థితి ఏంటి అని అంటే ఇక్కడ గ్రంథకర్త అయినటువంటి సొలొమోను గారు అంటాడు, ముందుగా ఆమె కావాల్సింది.